తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to SumanTV. నేను padmini. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhar శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
vadibiyyam పోయటం అనేది అదొక ఆచారం, ఖచ్చితంగా చాలా చాలా పరమ పవిత్రమైనటువంటి ఆచారం. కానీ దాంట్లో ఉండేటటువంటి ఆనందం అసలు అద్భుతం అని చెప్పచ్చు. ఇంటి ఆడపిల్లకి వడి నింపటం అనేది అది అదృష్టం ఉంటేనే జరుగుతుంది ఏ కుటుంబంలోనైనా.
ఖచ్చితంగా.
ఆ ఇంటి ఆడపిల్ల ఇంటికి రావటము, ఆ తన వడి నింపటము, తనని సంతోషంగా మళ్ళీ తన అత్తవారింటికి పంపించడం అనేది లక్ష్మీ అనుగ్రహానికి హేతువవుతుంది అనటంలో కూడా ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఎట్లా అసలు ఈ vadibiyyam పోస్తే లక్ష్మీ అనుగ్రహం ఎందుకు కలుగుతుంది? ఆడపడుచుకు కనుక పోస్తే ఎట్లా వస్తుంది, ఎట్లా పోయాలి? ఇప్పుడు మేమున్నాం అనుకోండి, నాకు అసలు తెలియదు ఈ సాంప్రదాయం, ఎందుకంటే మేము ఆంధ్ర సైడ్ కదా, పెద్దగా దీని గురించి మాకు ఐడియా లేదు. కానీ నేను ఎవరో నాకు పోస్తే నేను దాన్ని తీసుకున్నాను. అప్పుడు కలిగినటువంటి ఆ ఫీలింగ్ నేను చెప్పలేని మాటల్లో.
అవును
ఎంత ఆప్యాయత ఉంది ఇందులో, ఎంత ప్రేమ ఉంది. దా వడి వడి పట్టుకో, అదే కొంగు పట్టుకో అని అంటూ ఉంటే ఇప్పుడు కూడా గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి.
అవును అవును
వడి బియ్యం అని అంటే అదొక అదొక అద్భుతం.
ఖచ్చితంగా.
అయితే అమ్మవారికి కూడా వడి నింపుతారు కదండి.
అవును,
ఒకసారి చెప్పండి, vadibiyyam పోయటం అనేది ఎలా పోసుకోవాలి, దీని వైశిష్ట్యం ఏమిటి, దీనికి ఏమైనా శాస్త్ర ప్రమాణం ఏదైనా ఉందా, ఇవన్నీ ఒకసారి చెప్పండి మురళి గారు.
ఖచ్చితంగా. శాస్త్ర శాస్త్ర ప్రమాణం కావచ్చును, అదేవిధంగా సైన్స్ రిలేటెడ్ కూడా దీనికి అద్భుతమైనటువంటి పరిమాణం ఉన్నది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి కావచ్చును, అదేవిధంగా దుర్గా అమ్మవారికి కావచ్చును,
అవును, గ్రామదేవతలకు కూడా పోస్తుంది,
అదేవిధంగా గ్రామ దేవతలకు అంటే మళ్ళీ అది వేరు పరిస్థితి.
అది వేరా?
అది ఏమిటనేది వీడియో చివరిలో నేను చెప్తాను.
ఓకే. దుర్గా అమ్మవారికి ప్రత్యేకంగా పోస్తారా?
దుర్గా అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు ఇవి అంటే ఇంకా ఆంధ్రాలో కూడా నూకాలమ్మ కానీ లేదా పోలేరమ్మ అని కానీ లైక్ ఇంకా ఉన్నవి చాలా, అక్కడ వారికి కూడా వెళ్ళిపోస్తూ ఉంటారు.
ఓకే. అవును, వడిబోయం పోస్తారు.
సో ఇక్కడ ముఖ్యంగా వడి బియ్యము, ఒడి బియ్యము అంటే వడి బియ్యాన్ని ఒడి బియ్యంగా ఇది ఎందుకు అనేటువంటిది అనే విషయాన్ని ఒకసారి చూసుకుందాం. మనకు ప్రతి మనిషిలో కూడా వెన్నెముకలో మనకు డెబ్బై రెండు నాడులు అనేటువంటివి ఉండడం జరుగుతుంది. మరి డెబ్బై రెండు వేల నాడులు, లైక్ డెబ్బై రెండు వేల నాడులలో ముఖ్యంగా కూడా మనకు ఈ నాడులను వేల నాడులు అంటారు. ఈ నాడులు అన్నింటిని కలుపుకొని వేల నాడులు అని అంటారు. ఇక మరి ఇవి మనకు వెన్నెముకలకు ఒక రక్షక కవచం, అంటే మనకు లైక్ రక్షంగా ఉంటవి, రక్షిస్తూ ఉంటాయి.
రక్షిస్తూ ఉంటాయి,
ఇక ఈ నాడులు కలిసే ప్రతి దగ్గర మనకు ఒక చక్రం అనేటువంటిది ఉండే పరిస్థితి ఉంటుంది. మరి ఇలాంటివి మనిషి శరీరంలో ఏడు చక్రాలు అనేటువంటివి ఉంటాయి. సో అలా అందులో మణిపూర చక్రము నాభి దగ్గర మనకు ఉంటుందని శాస్త్రంలో చెప్పడం జరుగుతున్నది. మరి ఈ మణిపూర చక్రంలో మధ్య భాగంలో ఒడ్డియాన పీఠము అని మనకు ఉంటుంది అని చెప్పబడుతున్నది. మన అమ్మాయిలకు నడుముకు పెట్టుకునేటువంటి ఆభరణం ఏదైతే ఉందో, అంటే పిల్లలు లైక్ వడ్డానం పెట్టుకునేటువంటిది ఏదైతే ఉందో పేరు కూడా అందుకే వడ్డీ యానము, ఒడ్డి యానము, ఒడ్డి యానము వాడుకలో వడ్యానంగా ఒడ్యానంగా పిలువబడుతూ ఉన్నది ఇది.
వడ్డాణం దాని పేరు.
సో ఈ ఏడు చక్రాలలో శక్తి ఏమిటి అంటే గౌరీదేవి. మరి ఇట్టి గౌరీదేవి ఏడు రూపాలలో మనకు నిక్షిప్తమవుతూ ఉన్నది ఇక్కడ. సో ఒడిబియ్యము అంటే అమ్మాయి ఒడ్యాన పీఠంలో ఉన్న శక్తికి బియ్యం సమర్పించడము అన్నట్టు
అంటే మణిపూర్వకానికి బియ్యాన్ని సమర్పించటమే.
అన్నట్టుగా. మరి ఒడియాన పీఠంలో ఉండే శక్తి రూపం పేరు మహాలక్ష్మి, మళ్ళీ ఇక్కడ ఎవరో కాదు.
అద్భుతం.
సో మహాలక్ష్మి, ఈ vadibiyyam అంటే ఆడపిల్లకు మహాలక్ష్మి రూపంలో పూజించడము అని మనకు చెప్పబడుతూ ఉన్నది. సో అలాగే వారి అంటే లైక్ భర్తను సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపకంగా కూడా ఇక్కడ మనకు సత్కారము చేయాలి అని కూడా చెప్పడం జరుగుతుంది.
అంటే ఒకవేళ ఆడపిల్లకి చేస్తే ఆ పిల్ల అంటే ఆయనకు కూడా, అంటే ఆ ఇంటి అల్లుడికి కూడా సత్కరించాలి.
సత్కరించుకోవాలి. అమ్మలు చిన్న పిల్లలను వారి ఒడిలో పెట్టుకొని కాపాడుకుంటారు. అదేవిధంగా మహాలక్ష్మి అమ్మవారు ఈ పిల్లలను తల్లి ఒడిలో పెట్టుకొని కాపాడుకుంటుంది. దానికి ఒడిబియ్యము సమర్పించడము. ఇంకా చూసుకుంటే మనకు ఒడిబియ్యం పోసేటువంటి సమయంలో అమ్మాయిలను గమనిస్తే తెలుస్తుంది, వాళ్లకు తెలియకుండానే మహాలక్ష్మిగా మారిపోతారు. ఇప్పుడు మీరు అన్నట్టుగా
అవును, అదో ఫీలింగ్ చెప్పా కదా.
తెలియకుండానే మారిపోతుంటారు. మహాలక్ష్మి మొదట లక్షణము రక్షించడం. అమ్మవారికి సంబంధించినటువంటి మొదటి లక్షణమే రక్షించడం.
ఖచ్చితంగా.
సో బిడ్డను అల్లుడిని రక్షించమని తల్లిదండ్రులు చేసే మహాలక్ష్మి వ్రతమే ఈ ఒడిబియ్యం. మరి ఒడిబియ్యంలో ఒక బియ్యమే కాకుండా అష్టైశ్వర్యాలు కూడా ఉంటాయి. ఇక ఇందులో దీనికి సంబంధించి ఇంకా మొత్తము కూడా అంటే అమ్మవారికి గాజులు ఆ యొక్క తప్పకుండా తప్పకుండా అమ్మ బియ్యము, పసుపు, కొంత ఆయిల్, అదే చెప్తున్నా, బియ్యము కేజీన్నర లేదా మూడు త్రీ కేజెస్ బియ్యం తీసుకొని అందులో కాస్త పసుపును వేసుకొని కొంత ఆయిల్ వేసి చక్కగా కూడా మొత్తము కలుపుకోవాలి.
ఎట్లా ఒకసారి చెప్పండి, ఎట్లా పోయాలి చెప్పండి, నాలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. అంటే పసుపు కలిపిన బియ్యమా లేకపోతే? ఆయిల్తో కలపచ్చా?
కలుపుకోవాలి. ఆయిల్తో కలిపేసిన తర్వాత చక్కగా మొత్తము కూడా కుదిరితే ఒక నలుగురు ఐదుగురు ఉంటే అందరితో కలిపియాలి. కల్పించిన తర్వాత అందులో ఒక ఐదు ఐదు అంటే పది తమలపాకులు జత, ఐదు తమ అంటే రెండు తమలపాకులు, రెండు తమలపాకులు, రెండు తమలపాకులు, రెండు తమల, ఇట్లా ఐదు సెట్లు.
అట్లా
ఇందులో పచ్చి భాగం వక్క, పసుపు కొమ్ము, ఒక మనకు సోంపు ప్యాకెటు, ఐదు రకాల పండ్లు, అదేవిధంగా ఒక అమ్మవారికి తమల మన లైక్ మాల మెడలో వేసుకోవడానికి పుష్పానికి సంబంధించింది పూలమాల లేదా విడి పువ్వులు, దీనికి తోడు ఒక స్వీట్ బాక్సు, అదేవిధంగా ఒక చీర, మంచి చీర. చీరలో ఏదో ఇంట్లో ఉంది కదా అని చెప్పి కొన్ని రోజులు ఇది ఎట్లాగో నేను కట్టను అని చెప్పి తీసేసి అక్కడ వేసిన, మొన్న ఇట్లనే జరిగింది ఒకరిది, అది చీకిపోయింది, చిరిగిపోయిన చీర వచ్చింది. ఇది దీనివల్ల ఇంకా ఇబ్బంది.
అమ్మవారికా అమ్మవారికా
వాళ్ళు పోసిండ్రు అట్లా, మరి కడదాంలే రేపు ఇది కట్టేస్తా నేను, ఇది అమ్మవారికి రేపు కట్టాలి అని చెప్పి నేను తీసే వరకు చినిగిపోయింది.
ఇప్పుడు కాదండి, అమ్మవారు ఈ విగ్రహాలు కట్టడం కోసమే దిక్కుమాలిన చీరలను అమ్ముతుంటారు. అవి ఏ యాభై రూపాయలు డెబ్బై రూపాయలు ఉంటాయి.
అవును,
ఎందుకు ఆ పెట్టడం?
మనము కట్టుకునేటువంటివి అమ్మవారికి పెట్టాలి అంతే ఇక.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
సో చక్కగా ఒక చిన్న అద్దము, మిర్రరు, కాటుక, గోర్ల పెంటు, అదేవిధంగా మనకు టిక్లీసు, గోరింటాకు అదే మనకు దాని ఏమ దాని మన కోన్ కోన్ అంటారు.
<laughs> అద్భుతం. గోరింటాకు గోరింటాకు ఇంకా అన్నీ ఆడపిల్లలు రెడీ అవ్వడం కోన్. <laughs>
ఇంకా చూసుకుంటే దువ్వెన, అంతే దువ్వెన, చక్కటి సింధూరము, ఇట్లా అన్నీ ఇక అన్నీ కూడా సమకూర్చి అమ్మవారికి చక్కగా ముందుగా చక్కగా పెరుగుడుతో బియ్యం తీసుకొని ఫస్ట్ జాకెట్ పీస్ పరచాలి అమ్మవారి ముందు.
ఇప్పుడు ఆడపిల్లలు మేము ఎట్లా రెడీ అవుతాం అవన్నీ ఆ సామాన్లన్నీ.
పరిచేసి పసుపు కుంకుమ వేసి జాకెట్ పీసులో ఎరుపు రంగు ఎక్కువ తీసుకుంటారు.
ఏ కలర్ జాకెట్ పీస్ తీసుకోమంటారు? ఎరుపు రంగు.
సో బియ్యాన్ని చక్కగా ఇట్లా రెండు చేతుల్లో తీసుకొని కింద పెడతారు. ఫస్ట్ ఒక మూడు సార్లు తీసి అయితే అమ్మవారికి మూడు చోట్ల, ఒకసారి ఇటు, ఒకసారి ఇటు, ఒకసారి ఇక్కడ, మరొకసారి ఇక్కడ, మరొకసారి ఇక్కడ, అయితే మూడు లేదా ఐదు సార్లు ఐదు ఐదు మనకు వాటిని ఏమంటారు, ఐదు దోశలు పోసిన తర్వాత ఇక మిగిలిన పోసేస్తారు.
ఐదు సార్ ఐదు దోసళ్ళు.
పోసేసి చక్కగా పూలమాల సమర్పించడం, నైవేద్యాన్ని ఏమైనా సమర్పించడము, ఇవన్నీ చేసి ఇక అంతా అయిపోయిన తర్వాత ఇందులో నుండి మళ్ళీ కాస్త తీసి వారి ఒళ్ళో పెడతారు. తీసి దీన్ని చక్కగా కూడా మూటగా కట్టి పక్కన పెడతారు. ఇది పొడి బియ్యము పోసేటువంటి పద్ధతి. సో దీనికి
మా ఇంట్లో లక్ష్మీదేవికైనా పోసుకోవచ్చా?
తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ పోసుకోవచ్చును, తప్పు లేదు.
మా ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి. ఇప్పుడు నాకు ఆడపడుచులు లేరు, నా నా ఇంట్లో ఉన్న లక్ష్మి నా ఆడపడుచు అనుకుని
మీదే క్వశ్చన్ నేను చెప్తున్నా. ఒక తల్లికి వివాహం కాలేదు, ఓకే, ఆమెకు ఎవరూ లేరు. దేవాలయంలో పద్దెనిమిది నెలలు నిమ్మకాయ దీపారాధన, పద్దెనిమిది శుక్రవారాలు నిమ్మకాయతో దీపారాధన పెట్టింది. సో vadibiyyam పొయ్యాలనుకుంటున్న గురువుగారు నేను, మరి నాకు ఎవరు లేరు మరి ఇంట్లో అంటే, తల్లి మీరు నేను చెప్పిన వస్తువులు తీసుకొని గుడికి రండి. ఉదాహరణ చెప్తున్నా, గుడికి రమ్మన్నా గుళ్ళో అందరూ సువాసనలు ఉంటారు. చక్కగా నలుగురికి చెప్పే అమ్మ ఈమెకు చెప్పండి అని చెప్పి చక్కగా నలుగురు కలిసి కూర్చున్నారు, చక్కగా vadibiyyam కలిపారు.
సమర్పించారు. నేనే అమ్మవారి గుడికి తీసుకువెళ్ళిన ఆమె పేరు గోత్రనామాలపై అమ్మవారికి సమర్పించిన.
Vadi biyyam అట్లా పోయొచ్చు. ఏ రోజు ఇది? ఏ రోజు పోయమంటారు?
శుక్రవారం, శుక్రవారము లేదా మంగళవారం.
శుక్రవారం. ఏ సమయంలో పోయమంటారు?
శుక్రవారం రాహుకాలం సూపర్, పదిన్నర నుంచి పన్నెండున్నర అంతే, అద్భుతం.
రాహుకాలం పొద్దున్న. అద్భుతం. ఇలా కనుక చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధించడం అనేది తథ్యం అని చెప్పగలను.
ఇక మామూలుగా ఉండదు అంతే. ఇక దాని ఇక దాని ఫీల్ వేరు, దాని రిజల్ట్ వేరు తప్పకుండా.
ఒకసారి చేసి ఒకసారి చేసి చూడాలి. ఇంట్లో పోసిన బియ్యం తర్వాత ఏం చేయాలి ఆ బియ్యాన్ని?
ఇది నేను మీకు సమర్పించినటువంటి ఒళ్ళో పెట్టినటువంటి బియ్యాన్ని చక్కగా కుదిరితే ఒక పదకొండు మందిని లేదా ఇరవై ఒక్క మందిని పిలిచి భోజనం పెట్టండి అంతే.
ఓకే, అద్భుతం అండి.
ఇది ఈ బియ్యాన్ని కాస్త ఆ బియ్యంలో కలిపి వంట చేస్తే సరిపోతుంది.
వంట చేసేసి చక్కగా భోజనాలు పెట్టి
లేదు ఎవరిని పిలిచే ఉద్దేశం లేదు, లేదా ఎవరిని అంటే లైక్ కొందరు ఉంటారు పిలవద్దు మా ఇల్లు చిన్నదనో లైక్ ఏదో అనుకునేవారు, చక్కగా ఇది ప్రసాదంగా చేయండి.
అంతమంది మేము చేయలేమండి,
ఒక పులిహోర కానీ లేదా దద్దోజనం ఏది చేస్తారో చేయండి. చేసి ఏదైనా దేవాలయానికి తీసుకువెళ్ళి మళ్ళీ నైవేద్యం పెట్టకుండా పంచండి ఇది అంతే.
చేసేసి పంచిపెట్టే. అద్భుతం, చాలా చక్కగా తెలియజేశారండి. కృతజ్ఞతలు. నమస్కారం అండి.
మహాదేవ.